Hello, I'm Doctor Kavya, M D S Oral and Maxillofacial Surgeon, working as a consultant surgeon in the M K Dental Clinics. ఈరోజు నేను అసలు జ్ఞానదంతం అంటే ఏంటి, అది ఎప్పుడు తెప్పించుకోవాలి అనే విషయం గురించి మాట్లాడతాను. జ్ఞానదంతం ఏంటి అంటే మనకి థర్డ్ మోలార్ కానీ విజ్డమ్ టీత్ని మనం యూజువల్లీ జ్ఞానదంతం అంటాం. అది మనకి after eighteen years of age మనకి నోట్లోకి రావడం జరుగుతుంది. దాని గ్రోత్ అనేది ఎయిటీన్ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. మనకి యూజువల్లీ పేషెంట్స్ అడిగే డౌట్స్ ఏంటి అంటే, ఇంతకుముందు మన పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ జ్ఞానదంతం ప్రాబ్లం ఇష్యూ కానీ వచ్చేది కాదు. ఇప్పుడు అది ఫ్రీక్వెంట్గా ఎక్కువగా చూస్తున్నాం. ఎందుకు అంటే త్రూ the evolution మనకి మనిషి హైట్ కానీ జా విడ్త్ కానీ తగ్గిపోతుంది. అలా తగ్గిపోవడం వల్ల మనకి జ్ఞానదంతంకి అకామిడేట్ అవ్వడానికి స్పేస్ అనేది ఉండట్లేదు. అలా ఉండకపోవడం వల్ల టీత్ బడ్ అనేది దానికి ఉన్న స్పేస్లోనే అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. అలా ట్రై చేసినప్పుడు మనకి దవడ ఎముకలో ఎంత స్పేస్ ఉందంటే అంత స్పేస్లోకి ఇలా ఎటవాలుగా కానీ ఇలా అడ్డగా కానీ రావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు అది ముందు పన్ను మీద ప్రెషర్ పెట్టి మనకి పెయిన్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. అలా ముందు పళ్ళుని మనం కాపాడుకోవాలంటే యూజువల్లీ జ్ఞానదంతాన్ని రిమూవ్ చేయించుకోవాల్సి వస్తుంది. నాకు ఎప్పుడు జ్ఞానదంతం ప్రాబ్లం ఉంది అని సిమ్టమ్స్ ఏంటి అంటే, ఎయిదర్ మనకి జ్ఞానదంతం నొప్పి అన్నా వస్తుంది, ఆ పైన ఉన్న చిగురు వాపు అన్నా వస్తుంది, లేదా ఆ నొప్పి మనకి చెవికి కానీ గొంతుకు కానీ రేడియేట్ అవుతుంది. కొంతమందిలో జ్వరం కూడా మనం అబ్జర్వ్ చేస్తాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు వెంటనే డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తే మనకి ఫుల్ మౌత్ ఎక్స్రే కానీ ఆ జ్ఞానదంతంకి చిన్న ఎక్స్రే కానీ తీసుకొని దాని పొజిషన్ బట్టి మీకు ట్రీట్మెంట్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. యూజువల్లీ జ్ఞానదంతం తీపించుకోవాలంటే చాలామంది భయపడతారు. ఎందుకంటే పంటి సర్జరీ అనేది మనకి ఇప్పుడు వరకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. పంటి సర్జరీ మనకి చిన్న మత్తులో చేస్తాం, బాడీ మత్తులో చేసేది కూడా కాదు. సో చిన్న మత్తులో చేసి లైవ్ సర్జరీ లాగా చేస్తాం. కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు. మత్తులో చేసే దీనికి స్పెషలైజేషన్గా ఓఎంఎఫ్ఎస్ సర్జన్స్ ఉంటారు, వాళ్ళతో చేయించుకుంటే మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఏమీ ఉండవు. దీని మీద మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మా టీంని ఎప్పుడైనా నియరెస్ట్ బ్రాంచ్లో సంప్రదించవచ్చు.